అందరికీ hi friends, welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పైన అప్డేట్ అయితే తీసుకొచ్చాను మీకు. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. 28 నుంచి కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్లు అయితే తీసుకున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మీ సేవ ద్వారా స్వీకరణ, గ్రామ బస్తీ సభల ద్వారా కార్డుదారులని ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 89 పైగా లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో జాతీయ ఆహార భద్రత చట్టం కింద జారీ చేసిన కార్డులు 54.39 లక్షలు. అయితే ఆహార భద్రత కార్డుకు సంబంధించి ఈ నెల 28వ తేదీ నుంచి దరఖాస్తులు ఆహ్వానించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకోనున్నట్లు తెలిసింది. అర్హుల ఎంపిక క్షేత్రస్థాయిలోనే చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేశాక వీటి పరిశీలన మొదలవుతుంది. అర్హుల ఎంపిక ప్రక్రియ గ్రామాల్లో ఇక గ్రామ సభలు, నగరాల్లో, పట్టణాల్లో బస్తీ సభల ద్వారా జరుగుతుందని పౌర సరఫరాల శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రక్రియ ప్రత్యేకంగా నోడల్ అధికారులను నియమించినట్లు సమాచారం. అయితే ప్రస్తుతానికి ఈ ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచింది కదా, అయితే ఇటీవల 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచింది. అర్హత కలిగినప్పటికీ అనేక కుటుంబాలు రేషన్ కార్డులు లేక ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధి పొందలేకపోతున్నారు. అయితే మొత్తానికి దేనికైనా సరే రేషన్ కార్డు కూడా మ్యాండేటరీగా పెడుతున్నారు కాబట్టి ఈ రేషన్ కార్డులో పేరున్న ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున బియ్యం అందుతున్నాయి. హైదరాబాద్లో గోధుమలు కూడా ఇస్తున్నారు. గతంలో కిలో బియ్యం రూపాయికి ఇవ్వగా కోవిడ్ ప్రభావం నేపథ్యంలో 3 ఏళ్ళు ఉచితంగానే ఇచ్చారు. అయితే కంప్లీట్గా మనకు చూసుకోవచ్చు, ఈ నెల 28 నుంచి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్స్ అయితే స్టార్ట్ కానున్నాయి. వాటికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, కావాల్సిన పత్రాలు ఏంటి, మీ సేవకు మనం ఏ జిరాక్స్లతో వెళ్తే అక్కడ అప్లికేషన్స్ వాళ్ళు స్వీకరిస్తారన్న దానిపైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తాను. లైక్ చేయండి, ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి. So thanks for watching. జై హింద్.